Hi hello movie lovers, ఈరోజు చూసుకున్నట్టయితే ఆ, సుందరకాండ సినిమా రిలీజ్ అవ్వడం జరిగింది. సుందరకాండ అంటే మరి మరి మీరు వెంకటేష్ సుందరకాండ అనుకున్నారు, అంటే రిలీజ్ ట్రెండ్ నడుస్తుంది కదా, అలాంటి సుందరకాండ కాదు ఇది. ఇది Nara Rohith సుందరకాండ అనమాట. చూసుకున్నట్టయితే Nara Rohith ఇది ఇరవయో చిత్రం, మైల్ స్టోన్ గా నిలిచిన చిత్రంగా ఆ, సుందరకాండ అయితే నిలవబోతుంది. Venkatesh Nimmalapudi డైరెక్షన్ లో Nara Rohith ఆ, చిత్రాన్ని నటించడం జరుగుతుంది. అప్పట్లో సుందరకాండలో కూడా సేమ్ కాన్సెప్ట్, అంటే డ్యూయల్ హీరోయిన్ కాన్సెప్ట్ తో వచ్చింది. ఇప్పుడు ట్రైలర్ చూస్తే మనకు అర్థమవుతుంది ఈ మూవీ కూడా డ్యూయల్ హీరోయిన్ కాన్సెప్ట్ తో వచ్చింది అనుకోవచ్చు. ఆ, ఆ సినిమా ఎలా మెప్పించింది, సత్య గారు అయితే కానీ నరేష్ అయితే మంచి కామెడీ టైమింగ్ బాగుందని ఇప్పటికే ట్రైలర్ చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ సినిమా ఈరోజు ఫెస్టివల్ ఉండడం వల్ల క్రౌడ్ కూడా చాలా తక్కువగా ఉన్నారు. స్లో పికప్ మూవీ లాగా తెలుస్తుంది. ఆ, చూద్దాం, కొ- కొద్దిసేపులో అయితే public బయట వస్తారు. ఆడియన్స్ ఎలా ఉంది ఈ సినిమా ఏమనే విషయాన్ని ఆడియన్స్ అడిగి తెలుసుకుందాం రండి. సార్ సినిమా ఎలా ఉంది సార్?
సినిమా బాగుంది సార్.
బాగా చూ- చూడొచ్చా సినిమా?
ఆ, చూడొచ్చు.
కామెడీ వర్కౌట్.
డిఫరెన్స్గా ఉంది, కామెడీ అంతా బాగుంది. బాగుంది, చూడొచ్చు, బాగా చూడొచ్చు.
అప్పట్లో మీరు వెంకటేష్ సుందరకాండ సినిమా చూసారా?
చూసాము.
ఆ- ఆ స్టోరీ ఈ స్టోరీ ఏమన్నా లింక్ అవుతుందా?
లేదు లేదు, కాదు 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 ఇది వేరే, ఇది వేరే అది వేరే సబ్జెక్ట్, ఇది వేరే సబ్జెక్ట్.
లింక్ కదా, అది పూర్తిగా వేరే సబ్జెక్ట్. ఇప్పుడు శ్రీదేవి గారు అయితే మళ్ళీ రీబ్యాక్ ఇచ్చినారు కదా, కంబ్యాక్ ఇచ్చినారు, ఆ స్టోరీ కనెక్టింగ్ గానే ఉందా?
బా బాగుంది, పర్వాలేదు.
ఆమె యాక్టింగ్ కానీ అప్పటికి ఇప్పటికి యాక్టింగ్ ఏమైనా చేంజ్ అయిందా?
కరెక్ట్గానే ఉంది, బాగుంది. ఇప్పుడంతా ఆమెకు మ్యారేజ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ వయసుకు పర్వాలేదు, బాగానే ఉంది, బాగా సెట్ అయింది.
సెట్ అయినట్టు ఉంది సినిమా. Nara Rohith ఇది సినిమా చూసుకున్నట్టయితే ఇరవై సినిమా కెరియర్లో ఏమన్నా చేంజ్ అంటే మైల్ స్టోన్ లాగా నిలుస్తుంది ఈ సినిమా ఏమన్నా కానీ నిలిచొచ్చు సినిమా.
మేము అదే నిలిచొచ్చు నిలిచొచ్చు నిలిచొచ్చు.
సినిమా ఓవరాల్ బాగుంది సార్.
బాగుంది బాగుంది బాగుంది.
ఓకే సార్. బ్రో సినిమా ఎలా ఉంది బ్రో?
పర్లేదు బ్రో, బాగుంది.
చెప్పండి చెప్పండి బ్రదర్, ఎలా ఉంది?
బాగుంది బ్రో.
హిట్ కొడతారా?
ఆ హిట్ ఏమో చెప్పలేము.
చెప్పండి, బాగుందా బాగా చెప్పండి.
కామెడీ ఉందా సినిమా? కామెడీ ఉందా
ఆ కామెడీ ఉంది, బాగుంది, చూడొచ్చు.
అన్న? సినిమా ఎలా ఉందన్నా?
సూపర్ బాగుంది అన్న.
ఆ, సత్య కామెడీ కానీ నరేష్ కామెడీ కానీ వర్కౌట్ అయితే.
అందరిది కామెడీ బాగుంది, సూపర్గా ఉంది.
శ్రీదేవి కంబ్యాక్ ఇచ్చింది కదా హీరోయిన్, ఆ పర్ఫార్మెన్స్ ఎలా?
హీరోయిన్ లాగే ఉంది హీరోయిన్, ఏం మారలేదు, ఇంకా చిన్నపిల్ల లాగే ఉంది.
హీరోయిన్ అప్పటికి ఇప్పటికి ఏం మారలేదా? చిన్నపిల్లగా ఉందా? అదే అది మొత్తానికి అయితే చూడొచ్చారు సినిమా.
చూడొచ్చు హ్యాపీగా.
టెన్కి ఎంత రేటింగ్ ఇస్తారన్న మూవీకి?
టెన్కి ఎయిట్.
ఎయిట్. ఓకే అన్న. సినిమా ఎలా ఉంది సార్?
బాగుంది బాగుంది.
ఆ కామెడీ బాగుందా సినిమాలో?
కామెడీ బాగుంది.
ఆ Nara Rohith గారి యాక్టింగ్ కానీ బాగుందా?
బాగుంది.
Okay, thank you. ఎలా ఉందన్న సినిమా? ఎలా ఉంది సినిమా? ఎట్లుందన్న?
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? చూడొచ్చా సినిమా? ఆ సినిమా ఎలా ఉంది? చూడొచ్చా సినిమా? ఆ, ఎలా ఉంది సినిమా? ఎలా ఉందన్న? చూడొచ్చా సినిమా? బ్రో సినిమా ఎలా ఉంది బ్రో? బ్రో సినిమా ఎలా ఉంది? చూడొచ్చా సినిమా? ఎలా ఉంది?
లేదన్న, వదిలే అన్న ఇప్పుడు.
ఆ, ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది? ఇంకా సినిమా ఎలా ఉంది? ప్రతాప్ సినిమా ఎలా ఉంది? కామెడీ బాగుందా? చూడొచ్చా సినిమా?
స్టోరీ కూడా బాగుంది.
స్టోరీ బాగుందా? ఓకే బ్రో. అన్న సినిమా ఎలా ఉందన్న?
బాగుందా? కామెడీ బాగుందా సినిమా?
బ్రో వదిలే బ్రో.
Nara Rohith Sundarakanda సినిమా చూసుకున్నట్టయితే మదనపల్లి ఏఎస్ఆర్ థియేటర్లో ప్రదర్శించబడుతుంది. చిన్న సినిమాలు కూడా ఎంకరేజ్ చేయండి. అంటే పెద్ద సినిమా కొంటే బడ్జెట్ అదే కాకుండా చిన్న సినిమాలు కూడా చాలా ఫీల్ గుడ్ సినిమాస్ ఉంటాయి. ఈ సినిమాలో కామెడీ కూడా బాగా వర్కౌట్ అయిందని ఇప్పటికే చాలా ట్రైలర్ బట్టి చూస్తేనే మనకు అర్థమవుతుంది. సో ఈ సినిమాను కూడా ఆదరించండి అని కోరుకుంటున్నాం. మరిన్ని public ఒపీనియన్స్, movie reviews మరియు డైరెక్టర్ల ఇంటర్వ్యూస్ అలాంటివన్నీ మీ ముందుకు తీసుకురావాలనుకుంటే please subscribe to shootnshow. Okay, thank you.